అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యాశాఖ రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి గాను పదవ తరగతి పరీక్షలు నిర్వహించాలని షెడ్యూలు విడుదల చేసిన సంగతి అందరికీ విదితమే. జూలై పది నుంచి పదిహేడు దాకా పదవ తరగతి పరీక్షలు నిర్వహించాలని చెప్పి రెండు దఫాలు పోస్ట్పోన్ చేసిన తర్వాత ఫైనల్గా ఈ డేట్ ఇవ్వడం జరిగింది. మనందరికీ తెలుసు ఏ పరిస్థితుల్లో ఈ పదవ తరగతి పరీక్షల నిర్వహణ వాయిదా వేస్తూ వచ్చామో. మార్చిలో జరగవలసిన పరీక్షలు మే మే తర్వాత జూలైకి రావడానికి ప్రధానమైన కారణం ఈ ప్రపంచాన్ని, యావత్ భారతదేశాన్ని, రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి కరోనా మహమ్మారి ప్రజా జీవితాన్ని అతలాకుతలం చేస్తూ మన దైనందిన కార్యక్రమాలన్నింటినీ చిన్న భిన్నం చేసిన పరిస్థితి. ఏదేమన్నప్పటికీ పదవ తరగతి పరీక్షలు తప్పనిసరిగా జరపాలని కృతనిశ్చయంతో పాఠశాల విద్యాశాఖ ఎన్నో ముందస్తు ఏర్పాట్లు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఈ ఆన్లైన్ క్లాస్ వర్క్ ముఖ్యంగా సప్తగిరి ఛానల్ ద్వారా విద్యామృతం అనే కార్యక్రమాన్ని రోజుకు రెండు గంటల పాటు టెలికాస్ట్ చేస్తూ, అట్లాగే విద్యా కలశం అని చెప్పి మారుమూల గ్రామ గ్రామ ప్రా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఒకవేళ టీవీ సౌకర్యం లేకపోతే రేడియో ద్వారా బ్రాడ్కాస్టింగ్ చేయాలని చెప్పి ఎఫ్ఎం మరి అట్లాగే ఆల్ ఇండియా రేడియో ద్వారా విద్యా కలశం అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి అదొక రెండు గంటల పాటు, ఇంకా కొన్ని పట్టణ ప్రాంతాల్లో ఒకవేళ ఇంటర్నెట్ సౌకర్యం ఉంటే లైవ్ స్ట్రీమింగ్ ద్వారా మరి యూట్యూబ్లో వీటన్నిటినీ పొందుపరుస్తూ ఈ విధంగా అనేకమైన చర్యలు కూడా చేపట్టిన సంగతి అందరికీ విదితమే. ఈ విధంగా విద్యార్థుల్ని పరీక్షల ఆ యొక్క మూడ్ నుంచి డీవియేట్ కాకుండా దాని మీద ఫోకస్ చేస్తూ కొన్ని మార్పులను కూడా, ముఖ్యంగా పరీక్షా విధానంలో కూడా కొన్ని మార్పులను కూడా చేపట్టడం జరిగింది. అది ప్రధానంగా మనకి ఇది ఇదివరకు ఉన్నటువంటి పదకొండు పేపర్లు ఏవైతే ఉన్నాయో పదకొండు పేపర్లను ఆరు పేపర్లకు తగ్గించడం, తద్వారా ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి ఈ లాక్డౌన్ నేపథ్యంలో ఇంటికి పరిమితమైపోయి తల్లిదండ్రులు వారి వారిని ఇంటి వద్దనే కట్టడి చేస్తూ మరి ఈ ఆన్లైన్ ద్వారా వారిని పరీక్షలకు సంసిద్ధం చేస్తున్న నేపథ్యంలో తిరిగి వారు పరీక్షల కోసం బయటకు వస్తే ఈ ఎక్స్పోజర్ టైం తగ్గించాలి. ఎందుకంటే స్కూల్ నుంచి పరీక్ష రాసిన తర్వాత ఇంటికి, మరి ఇంటి దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళే సమయంలో భౌతిక దూరం పాటించ పాటించడం, మరి ముఖ్యంగా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలో వారు ఎక్స్పోజ్ అవ్వడం వంటి కారణాల వలన ఈ కోవిడ్ సోకే ప్రమాదం ఉందనే ఆలోచనతోటి ఈ యొక్క పరీక్షలను కూడా పదకొండు పేపర్ల నుంచి ఆరు పేపర్లకు తగ్గించడం జరిగింది. ఇక పరీక్షలు నిర్వహించాలంటే ఈ యొక్క సెంటర్స్ కూడా ముఖ్యంగా, ఎందుకంటే ప్రతి క్లాస్ రూమ్లో పన్నెండు నుంచి పదమూడు లేక పద్నాలుగు మందికి విద్యార్థుల కన్నా ఎక్కువ ఉండడానికి లేదు, ఎందుకంటే ఈ భౌతిక దూరం పాటించాలంటే అని చెప్పి ఇదివరకు ఉన్నటువంటి రెండు వేల తొమ్మిది వందల సెంటర్లను సుమారు నలభై నుంచి నలభై ఐదు శాతం అదనంగా పెంచుతూ నాలుగు వేల పైచిలుకు సెంటర్లను కూడా గుర్తించి మరి వాటిని సంసిద్ధం చేయడం జరిగింది. అక్కడ కూడా చేయాల్సినటువంటి ప్రికాషన్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా మాస్కులు సప్లై చేయడం కానివ్వండి, ఆ యొక్క ప్రాంతాన్నింటినీ శానిటైజేషన్ చేయడం కానివ్వండి, పరీక్ష సమయాల్లో శానిటైజర్స్ వాడడం కానివ్వండి, ప్రశ్నాపత్రాలు మరి తాకడం వంటివి జరుగుతున్న నేపథ్యంలో ఆ యొక్క పన్నులో ఉన్నటువంటి అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బందికి గ్లౌజు, మరి ముఖ్యంగా విద్యార్థుల్ని ఈ యొక్క థర్మల్ మరి టెస్టింగ్ ఎక్విప్మెంటు ఇవన్నీ ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అదే పని మీద విద్యాశాఖ అధికారులు కూడా క్షేత్రస్థాయి నుంచి కూడా ఈ పనిలో పూర్తిగా నిమగ్నమై ఉన్నారనే సంగతి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇక చివరి ప్రయత్నంగా పదహైదవ తారీఖున పదహైదు జూన్ ఒక వీడియో కాన్ఫరెన్స్ కూడా Government of India, Minister of Home Affairs వారి ఆదేశాల అనుగుణంగా ముఖ్యంగా ఈ యొక్క ప్రోటోకాల్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పరీక్షలు ఏదైనా నిర్వహించాలంటే ముఖ్యంగా అందులో ఉన్నటువంటి అందులో మరి ఉన్నటువంటి భాగస్వాములు ఎవరైతే ఉన్నారో స్టేక్ హోల్డర్స్ అంటే విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయ సంఘాలు, అధికారులు, అందరితోటి మరి ఒక అభిప్రాయం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా పదహైదో తారీఖున పదహైదు జూన్న ఒక వీడియో కాన్ఫరెన్సింగ్ కూడా నిర్వహించుకోవడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆ వీడియో కాన్ఫరెన్స్లో మరి అందరి అభిప్రాయాలను కూడా సేకరించుకోవడం జరిగింది. ఈ పరీక్షా కేంద్రాల్లో ముఖ్యంగా ప్రభుత్వం ఎంతో పకడ్బందీగా ఏర్పాట్లు చేసి విద్యార్థుల్ని పూర్తిగా వారి యొక్క ఆరోగ్య భద్రత దృష్ట్యా వారిని పరిరక్షించుకోవడానికి అన్ని విషయాల మీద కూలంకషంగా చర్చించుకోవడం జరిగింది. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, అత్యంత శ్రద్ధతోటి బాధ్యతతోటి పరీక్షల నిర్వహణ చేయగలిగినప్పటికీ పాఠశాల అధికారుల తోటి ఒకటే ఈ యొక్క పదవ తరగతి పరీక్షలు నిర్వహించడం కుదరదు. దీనికి సంబంధించి ఇతర శాఖల దగ్గర నుంచి కూడా సహాయ సహకారాలు కావాలి. ముఖ్యంగా ప్రతి విద్యార్థి మరి స్కూల్కు వచ్చినప్పుడు వారితో పాటు మరి ఒకరు ఇద్దరు తల్లిదండ్రులు కానివ్వండి, ఎవరైనా ఫ్రెండ్ బంధువులు కానివ్వండి వచ్చే అవకాశం ఉంది. మరి సెంటర్ బయట కూడా వారిని నియంత్రించే ఒక వ్యవస్థ కావాలి. అట్లాగే వైద్య ఆరోగ్య శాఖ నుంచి కూడా కొంచెం సహాయ సహకారాలు కావాలి. మరి ముఖ్యంగా జిల్లా కలెక్టర్లు ప్రధానంగా వారు పూర్తి బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే జాయింట్ కలెక్టర్స్ ముఖ్యంగా ఈ డెవలప్మెంట్, జేసీ డెవలప్మెంట్ దీనికి పూర్తిగా నోడల్ ఆఫీసర్గా వ్యవహరిస్తూ అందరినీ సమన్వయం చేసుకుంటూ విద్యాశాఖ కానివ్వండి, వైద్యశాఖ కానివ్వండి, పోలీస్ శాఖను సమన్వయం చేసుకుంటూ ఈ యొక్క పరీక్షల నిర్వహణ ఏదైతే వారం రోజుల పాటు జరుగుతుందో దాన్ని పర్యవేక్షిస్తూ ఈ పరీక్షలను నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఈ పై అంశాలను, నేను చెప్పిన ఈ అంశాలన్నింటినీ చాలా జాగ్రత్తతోటి పరిశీలించిన తర్వాత దీనికి దీంతో పాటు ఇంటర్మీడియట్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు కూడా నిర్వహణ డేటీలను తేదీలను కూడా ప్రకటించడం జరిగింది. ఇది పదవ తారీఖు నుంచి పది జూలై నుంచి ఇది ప్రారంభం అవుతే పదకొండు జూలై నుంచి ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ కానివ్వండి, ఇంటర్మీడియట్ అడ్వాన్స్ సప్లిమెంటరీ కానివ్వండి, ఇంటర్మీడియట్ ఫీల్డ్ క్యాండిడేట్స్ పరీక్షలు కానివ్వండి, అది కూడా నిర్వహించాల్సిన అవసరం ఉంది. దానికి కూడా ఇలాంటి మరి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇదేమో టెన్త్ క్లాస్ ఏమో board of secondary school examination tenth class board నిర్వహించాలి. అట్లాగే ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ బోర్డు నిర్వహించాల్సిన అవసరం ఉంది. మరి దీంట్లో ఉన్నటువంటి ఈ యొక్క అంశాలన్నింటినీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అధికారులందరం ఇవన్నీ ఏర్పాట్లు ఏవేవి చేశాం, ఏవేవి మరి సున్నితమైన అంశాలు ఏవైతే ఉన్నాయో, ఎక్కడెక్కడైతే మరి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎక్కడైతే కోఆర్డినేషన్ కావాలో అన్ని విషయాలను వారి దృష్టికి తీసుకోవడం జరిగింది. పద్దెనిమిదో తారీఖున, జూన్ పద్దెనిమిదో తారీఖున ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన మరి పాఠశాల విద్యాశాఖ అధికారులు, అట్లాగే ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారులు అందరం మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ముఖ్యంగా కరోనా ప్రబలుతున్న ఈ నేపథ్యంలో ఏ ఒక్క తల్లి కూడా తన బిడ్డ ఆరోగ్యం గురించి ఆందోళన చెందిన అవసరం లేకుండా విద్యార్థులందరినీ పరీక్షలతో నిమిత్తం లేకుండా ఏ విధంగా ఈ యొక్క ఇంటర్మీడియట్ పరీక్షల్ని గట్టెక్కించాలని ఒక ఆలోచనతోటి వారు కరోనా నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో, రానున్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని, పిల్లల ఆరోగ్య భద్రతను ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని మరి ముఖ్యమంత్రి గారు పదవ తరగతి పరీక్షలు ఏవైతే ఉన్నాయో జూన్ పది నుంచి పదిహేడు దాకా జరపవలసిన పదవ తరగతి పరీక్షలను రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఏ ఒక్క విద్యార్థి కూడా ఈ యొక్క కరోనా బారిన పడకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మనం ఎన్ని ఏర్పాట్లు చేసినా కూడా చివరికి ఈ యొక్క విద్యార్థులు బయటకు వచ్చినప్పుడు ఉన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి మన చేతిలో ఉండవని చెప్పి వారు భావించడం జరిగింది. ఈ యొక్క ప్రయత్నాలు, ముఖ్యంగా పరీక్షలు నిర్వహించడానికి చేసిన ప్రయత్నాలు విద్యాశాఖ అన్ని దారులు పూర్తిగా ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత కూడా పరీక్షలు రద్దుకు దారితీసిన పరిణామాలు మీ ముందు ఉంచుతా ఉన్నాను. రోజు రోజుకు పెరుగుతున్న కరోనా కేసులు కావచ్చు, రాబోయే రోజుల్లో ఇంకా కేసులు పెరుగుతాయనే వివిధ సర్వేలు చెప్తున్న పరిస్థితి.
పరీక్షలు నిర్వహణ ఏర్పాట్లు, కోవిడ్ నివారణ చర్యలు చేపట్టేందుకు ఇప్పుడున్న పరిశీ పరిస్థితుల దృష్ట్యా అన్ని శాఖల అధికారులు, సిబ్బంది సమన్వయం చేసుకోవడం చేసుకొని ముందుకు పోవడం ఇబ్బందికరం. రోజు రోజుకు కంటోన్మెంట్ జోన్లు పెరుగుతుండడం, ఇలాంటి కారణాలు చాలా వరకు పరీక్షల రద్దుకు వైపు దారి తీశాయని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంటర్మీడియట్లో కూడా ఇదే పరిస్థితి నెలకొనుంది. ఇంటర్మీడియట్ పరీక్షలు ముఖ్యంగా ఈ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు ఫెయిల్ అయిన క్యాండిడేట్లు కానివ్వండి, ఇంప్రూవ్మెంట్ కానివ్వండి, ఇదే నేపథ్యంలో మరి ముఖ్యమంత్రి గారు దీన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి మరి విద్యాశాఖ అధికారులు మేమందరం కలిసి చెప్పిన అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఈ యొక్క పరీక్షలను కూడా రద్దు చేయడం జరిగింది. ఇంటర్మీడియట్ అడ్వాన్స్ ఇంప్రూవ్మెంట్ ఎగ్జామినేషన్స్ ఉండవు రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి గాను. అట్లాగే ఫస్ట్ ఇయర్లో ఫెయిల్ అయిన ఫెయిల్ అయిన వాళ్ళు, సెకండ్ ఇయర్లో ఫెయిల్ అయిన వాళ్ళని కూడా పాస్ చేయడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇక ఫీ సప్లిమెంటరీ ఫీజు ఇక పే ఎవరైనా పే చేసింటే వారికి మరి it will be return back. ఇక తర్వాత ఏవైతే ఈ రీవెరిఫికేషను, రీకౌంటింగు ఈ యొక్క ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి కంటిన్యూ అవుతాయి. అవి అందరికీ మరి అందుబాటులో ఉంటాయి. దాన్ని విద్యార్థిని విద్యార్థులందరూ వినియోగించుకోవచ్చు. ఈ యొక్క పరీక్షలు ముఖ్యంగా పదవ తరగతి పరీక్షలు అంటే ఒక టర్నింగ్ పాయింట్ విద్యార్థి దశలో, ముఖ్యంగా ఉన్నత విద్యకు పోవడానికి ఇది ఒక అతి సున్నితమైన మలుపు అని చెప్పి మనందరికీ తెలుసు. ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లల్ని బాగా చదివిస్తూ చాలామంది ఈ పరీక్షలు రాయాలని కొంతమంది పరీక్షలు మరి ప్రిపేర్ అయినాం, కానీ మరి ఈ యొక్క కరోనా మహమ్మారి వలన కొన్ని కొంత భయాందోళనకు గురైన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళు ఎంత బాగా ప్రిపేర్ అయినా కూడా చివరకు ఈ యొక్క కరోనా మహమ్మారి ప్రబలుతున్న నేపథ్యంలో వస్తున్న వార్తల దృష్ట్యా కొంత భయాందోళనలకు గురవడం వలన వారి యొక్క పెర్ఫార్మెన్స్ అదే ఈ యొక్క పరీక్షల్లో దాని మీద పడుతుందని, ప్రభావం పడుతుందని చెప్పి కూడా భావించడం జరిగింది. కానీ సంవత్సరం అంతా చదివి చివరకు ఈ యొక్క అసాధారణ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఈ కరోనా కోవిడ్ నైన్టీన్ మహమ్మారిని నియంత్రించడంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం పదే పదే లాక్డౌన్ను ప్రకటిస్తూ పోవడం వలన గత్యంతరం లేని పరిస్థితులు, పరీక్షలు నిర్వహించలేని పరిస్థితులు తలెత్తడం, మరి ఈ పరిస్థితుల్ని అందరూ గమనించాలి, ముఖ్యంగా తల్లిదండ్రులు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి మా పిల్లలు బాగా చదువుకున్నారు, పరీక్ష రాయాలి అనుకున్నాం, మరి ఇప్పుడు మీరు అందరినీ పాస్ చేస్తూ ఉన్నారు. మరి ప్రతిభ కనపరచాల్సినటువంటి ఈ యొక్క పదవ తరగతి పరీక్షల్లో మరి ప్రతిభకు పట్టం కట్టాలంటే, మరి ప్రతిభావంతుల్ని గుర్తించాలంటే మరి మీరు ఏ విధంగా గ్రేడ్స్ ఇస్తారు అని అనేకమైన సవాళ్ళు వాళ్ళ మధ్యలో ఉంటాయి. ఇప్పుడు మేము ఇచ్చినటువంటి ఈ ప్రకటన తర్వాత తల్లిదండ్రుల మనసుల్లో, విద్యార్థుల మనసుల్లో ఉత్పన్నమయ్యే ప్రశ్నలు ఇవే. సరే, అందరినీ పరీక్షలు పాస్ చేస్తూ ఉన్నారు, ఇంటర్మీడియట్లో కూడా అందరినీ పరీక్ష పాస్ చేస్తూ ఉన్నారు, మరి ముఖ్యంగా టెన్త్ క్లాస్లో పాస్ చేసిన తర్వాత మాకు గ్రేడ్స్ ఏంటి? ఎందుకంటే పదవ తరగతి పరీక్షలకు ఆధారంగా చాలా చోట్ల అడ్మిషన్స్ కూడా ఉంటున్న పరిస్థితి మనం ఒకసారి గుర్తించాలి. పదవ తరగతి పరీక్షల ప్రతిభ ఆధారంగానే ట్రిపుల్ IT ఇన్స్టిట్యూషన్స్లో అడ్మిషన్లు జరుగుతాయి. పాలిటెక్నిక్ కూడా దానికి ప్రామాణికంగా తీసుకుంటారు. అట్లాగే ఐటీఐలో కూడా పదవ తరగతి మరి ప్రతిభ ఆధారంగా అడ్మిషన్లు జరుగుతాయి. ఇక ఇంటర్మీడియట్కి వస్తే ఎంసెట్లో ఇంటర్మీడియట్ పరీక్షలో వచ్చినటువంటి మార్కులకు కొంచెం వెయిటేజ్ ఉంటుంది, దాని పరిస్థితి ఏంటి? ఇలాంటివి అనేకమైన సవాళ్లను ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ఒక యూనిఫామ్ పాలసీని అడాప్ట్ చేస్తూ ప్రతిభావంతులకు, ముఖ్యంగా ప్రతిభ కనపరిచినటువంటి సంవత్సరం పాటు ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థులకి న్యాయం జరిగేలా వారి ప్రతిభను గుర్తిస్తూ గ్రేడింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని యొక్క విధి విధానాలు త్వరలో ప్రకటించడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ, విద్యాశాఖ పదవ తరగతి పరీక్షలు నిర్వహించడానికి అన్ని ప్రయత్నాలు చేశాం. పొరుగు రాష్ట్రాల్లో పరీక్షలు నిర్వహించలేకపోయారు. ముఖ్యంగా తెలంగాణలో పరీక్షలు నిర్వహించలేదు కాబట్టి మరి ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా ముందుకు పోతున్నారు అనే ఒక ఆలోచన అందరిలో ఉండొచ్చు. అక్కడ పరిస్థితులు భిన్నం. అక్కడ పరీక్షలు పదకొండు పేపర్ల ప్యాటర్న్లో మూడు పరీక్షలు ఇదివరకే జరిగిన తర్వాత కోర్టు జోక్యం ద్వారా స్టే ఉండడం, తద్వారా దాని తర్వాత జరిగిన పరిణామాలు, ఈ లాక్డౌన్ తర్వాత కూడా కోర్టు ఆదేశాల మేరకు అక్కడ పరీక్షల షెడ్యూల్ ఇవ్వడం, తర్వాత ఈ యొక్క లాక్డౌన్ కంటైన్మెంట్ జోన్స్ రోజు రోజుకు మారుతున్న క్రమంలో కొన్ని ప్రాంతాల్లో పరీక్షలు నిర్వహించాలి, కొన్ని ప్రాంతాల్లో నిర్వహించకూడదు. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల నేపథ్యంలో వారు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తూ, అట్లాగే కర్ణాటకలో కూడా కోర్టు వారు జోక్యంతో పరీక్షలు నిర్వహించుకోవచ్చని చెప్పడం జరిగింది. దాని మీద మళ్ళా ఎస్ఎల్పి వేసి సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా మరి మీకు అవకాశం ఉంటే నిర్వహించుకోవచ్చని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. కేరళలో కూడా పదవ తరగతి పరీక్షలు నిర్వహించి పూర్తి చేశారు. తమిళనాడులో కూడా రద్దు చేయడం జరిగింది. ఇలా ప్రాంతాల ప్రాంతాలకు పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు, అంశాలను పరిగణలోకి తీసుకొని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా చాలా చోట్ల ఈ యొక్క రెడ్ జోన్స్ కానివ్వండి, ఈ యొక్క కంటైన్మెంట్ జోన్స్ కానివ్వండి, ఒక డైనమిక్ ప్రాసెస్లో ఈ రోజున్న పరిస్థితి రేపు ఉండదు, రేపున్న పరిస్థితులు ఉండ ఉండదు. పద్నాలుగు రోజులు క్వారంటైన్ తర్వాత మళ్ళీ పరిస్థితులు మరి మారుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి పదవ తరగతి పరీక్షలు రద్దు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే ఇంటర్మీడియట్ పరీక్షలు కూడా ఫస్ట్ సెకండ్ ఇయర్ సప్లిమెంటరీ పరీక్షలను రద్దు చేస్తూ ఎవరైతే పదవ తరగతిలో ఎవరైతే పరీక్షలకు హాజరై హాల్ టికెట్ నంబర్స్ ఉన్నాయో వారందరినీ ఉత్తీర్ణం ఉత్తీర్ణత ఉత్తీర్ణం చేయడం జరిగింది. అట్లాగే ఇంటర్మీడియట్లో కూడా ఫస్ట్ సెకండ్ ఇయర్లో ఫెయిల్ అయిన వాళ్ళందరినీ పాస్ చేయడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తాను.
తీసి తీసి ఇంటర్మీడియట్లో కలిపేది ఉండదు, అందరినీ పాస్ చేయడం జరుగుతుంది. ఆ పాస్ చేసిన వాళ్ళని ముఖ్యంగా ముందు పాస్ అయిన వాళ్ళకు, తర్వాత పాస్ అయిన వాళ్ళకు కంపార్ట్మెంటల్ అనే ఒక క్యాడర్, ఒక మార్క్స్ మెమోలో దాన్ని స్పెసిఫిక్గా చెప్పడం జరుగుతుంది. ఇంప్రూవ్మెంట్స్ ఉండవు ఈ సంవత్సరం. సెకండ్ ఇయర్లో మరి వాళ్ళు పబ్లిక్ ఎగ్జామినేషన్స్ రాస్తారంతే.
Sir, EAMCET exams EAMCET
EAMCET exam ఇప్పటి వరకు జూలై ఇరవై ఏడు డేట్స్ ఏవైతే ఇవ్వడం జరిగిందో, ఈ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ఇదివరకే అన్ని common entrance test examination schedule ప్రకటించడం జరిగింది. ఈ రోజు వరకు అవి ఆ ఎగ్జామ్స్ యాజ్ పర్ షెడ్యూల్ నిర్వహించుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం. వాటన్నిటి కూడా షెడ్యూల్ రెడీ అయింది. ఒకటి రెండు రోజుల్లో షెడ్యూల్ కూడా విడుదల చేస్తాం. అకాడమిక్ క్యాలెండర్ మొత్తం హైయర్ ఎడ్యుకేషన్ అకాడమిక్ క్యాలెండర్ కూడా అప్రూవ్ చేయడం జరిగింది. త్వరలోనే ఒకటి రెండు రోజుల్లో ఆ షెడ్యూల్ మొత్తం
sir ఇప్పుడు
ఎగ్జామ్స్ కూడా ఎగ్జామ్ షెడ్యూల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎస్ ఎగ్జామ్ ఎగ్జామ్ షెడ్యూల్స్ వాళ్ళకి ఇస్తున్నాం. దాని ప్రకారం తప్పకుండా ఆ అకాడమిక్ క్యాలెండర్తో పాటు అవి కూడా విడుదల చేయడం జరుగుతుంది.
సార్, కరోనా కేసులు
మొత్తం మొత్తం సమాచారం అది యాప్, అదొక సాఫ్ట్వేర్ ఉంది. సాఫ్ట్వేర్లో అది ఫార్మేటివ్ అసెస్మెంట్ వన్ అవన్నీ ఇంతకుముందు నుంచే ఉన్నాయి. ఫార్మేటివ్ అసెస్మెంట్ ఆ డేటా అంతా ఎంటర్ చేసి ఉంది ముందే. టోటల్గా మా దగ్గర ఆ డేటాబేస్ మొత్తం అవైలబుల్ ఉంది. ఆ గ్రేడింగ్ అంటే వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో సమ్మెటివ్, అది కాంప్రిహెన్సివ్ కంటిన్యూస్ ఎవాల్యుయేషన్ సిస్టమ్ అని ఒక సంస్కరణ చేయడం జరిగింది రెండు మూడు సంవత్సరాల క్రితం. దాని ప్రకారం ఆ డేటా అంతా అవైలబుల్గా ఉంది. రాష్ట్రంలో అన్ని స్కూళ్ళల్లో కూడా ఈ సిస్టమ్ని ఫాలో అవ్వడం జరిగింది. ఆ సమాచారం మేము సేకరించుకోవడం జరిగింది.
సార్.
ఇప్పటివరకైతే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి స్కూల్ పాఠశాలకు ఆగస్టు మూడు నుంచి విద్యా సంవత్సరం ప్రారంభం అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ చూస్తాం. ఈ రోజుకు మాత్రం అదే ఓపెన్ స్కూల్స్ ఎగ్జామ్ ఇచ్చిన డేట్లు ఇప్పుడు ఇప్పటికైతే యాజ్ పర్ షెడ్యూల్. ఇది ప్రధానంగా టెన్త్ క్లాస్, ఇది ఇది డిఫరెంట్. వాళ్ళ వయసు దృష్ట్యా ముఖ్యంగా వాళ్ళు దాని గురించి ఆందోళన చెందుతున్న నేపథ్యంలో ఇది ఒక ప్రత్యేక పరిస్థితులు నెలకొని ఉన్నాయి కాబట్టి దీని మీద ముఖ్యమంత్రి గారు ఈ విధంగా స్పందించడం జరిగింది. ముఖ్యంగా తల్లులు ఆందోళన పడుతూ ఉన్నారు, మీరే చూస్తూ ఉన్నారు పేపర్లో, మీరే రాస్తూ ఉన్నారు. సో కాబట్టి ఇది పదవ తరగతి ఇంటర్మీడియట్కి మాత్రమే వర్తిస్తుంది. ఇప్పటి వరకు మాత్రం యాజ్ పర్ షెడ్యూల్. పిల్లు కూడా ఒకటి ఉంది, అది పిల్లు వేసింది పరీక్షలు నిర్వహించొద్దు వద్దని, నిర్వహించాలని కాదు, నిర్వహించొద్దని చెప్పారు కాబట్టి I think now it will be covered everything. Thank you.